ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఇప్పుడు ఏపీ విషయానికి వస్తే ఏపీలో ముఖ్యంగా జనసేన నాయకులు కిరణ్ రాయల్ ఆయన పార్టీ సస్పెండ్ చేసింది. ఆమె మీద మహిళ కొన్ని అసత్య ఆరోపణలు చేసినట్టు కూడా వాళ్ళు చెప్తున్నారు. ఆ మహిళను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అంటే ఆయన జగన్ మీద 2.0 అన్న ఒక మీమ్ని క్రియేట్ చేసి పబ్లిక్ ముందు ప్రవేశపెట్టినారు. దాని మీద ఏపీలో కాంట్రవర్సీ నడుస్తుంది. దాని గురించి ఏం చెప్తారు సార్?
ఎవరు? కిరణ్ అనేది అవి జరుగుతుంటాయిలేండి ఈ చిన్న చిన్న విషయాలు.
కిరణ్ రాయల్.
ఇప్పటికైతే ప్రస్తుతానికైతే వాళ్ళ అలయన్స్కి ఏమి డోకా లేదు. ఏది తెలుగుదేశము, జనసేన అలయన్స్, బీజేపీ కూడా ఉంది కాబట్టి మధ్యలో వాళ్ళ మధ్యలో ఎన్డీఏ కూటమిలోనే ఉన్నారు కాబట్టి కొంత వచ్చేదానికి లేదు. ఇటువంటి చిన్న చిన్నవి జరుగుతుంటాయి, అవి ఏముంటాయి, పెద్ద సమస్యలు ఏం లేవు.
jagan 2.o అన్నాడు, దేనికన్నట్టు?
ఏమిటి ఆ 2.0 అంటే నాకు అర్థం కాలే.
అంటే ఈసారి ఖచ్చితంగా బలంగా ఢీకొడతాం, కార్యకర్తల్ని కలుసుకుంటాను, ఆ తర్వాత 30 సంవత్సరాలు నేనే సీఎంగా ఉంటానని చెప్తున్నాడు ఆయన.
జగన్ అది సర్లేండి, ఎందుకంటే ఆడుండే సమస్యలు వేరుండాయి. ఆడ ఏమంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక సైడ్ ఉంది, ఎన్డీఏ కూటమి ఒక సైడు, జగన్ వైఎస్ఆర్ పార్టీ ఒకవైపు ఉంది. కాకపోతే ఓట ప్రభావితం చూద్దాము అని అంటే అక్కడ ఏముంది అని అంటే, గతంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం విభజన చేసినాక కాంగ్రెస్ పార్టీ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉండేది. కొందరు అభ్యర్థులు నాతో కూడా చెప్తాను, ప్రజలకు ఓట్లు అడగని పోతే కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంకేమి ఈ పార్టీ కంటే ఏ పార్టీ దొరకలేదా అని తిట్టున్నారంట. ఎందుకంటే విభజన అనేది ఆంధ్ర రాయలసీమలో కొంచెం వ్యతిరేకించినారు కదా, సమైక్యంగా ఉండాలనేదే కోరిక. ఈ చేసిన దానివల్ల కొంచెం వ్యతిరేకత వచ్చింది, ప్రజలే పోవాలంటే కూడా ఇబ్బందులు ఉన్నారు. మళ్ళీ రెండో ఎలక్షన్ వచ్చేసరికి అది మాసిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలకుంటే అంటే రాష్ట్ర నాయకత్వం అయితేనేమి, తర్వాత జిల్లాల్లో నాయకత్వం పుంజుకోవాలా, నియోజకవర్గాల్లోనూ నాయకత్వం ఏర్పడాలా, ఏర్పడి ప్రజల్లోకి తిరగాల. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తే మాత్రం దేశమంతా మైనారిటీ ఓట్లు, ఎస్సీల ఓట్లు కాంగ్రెస్ పార్టీకే పడుతుంది. ఇక్కడొక్కసారినే ఈ మైనారిటీల ఓట్లు, ఎస్సీ ఓట్లు వైఎస్ఆర్సీపీకి వస్తున్నాయి.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉన్నది కాబట్టి తెలుగుదేశం పార్టీకి వీళ్ళు వేయరు ఓట్లు. వేయకపోవడంతో వైఎస్ఆర్సీపీకి వేశారు. రేపొద్దున కాంగ్రెస్ బలపడిందనుకో, దేశంలో మాదిరే ఇతర రాష్ట్రాల్లో ఉన్నట్టు ఈ మైనారిటీ ఓట్లు, ఎస్సీ ఓట్లు కాంగ్రెస్కి షిఫ్ట్ అయినారు. పార్టీ సంస్థాగతంగా బలోపేతమైనప్పుడు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. షిఫ్ట్ అయితే మాత్రం జగన్కి ఇబ్బందులు.
ఓకే, ఇవాళ సుప్రీంకోర్టు కూడా జగన్మోహన్ రెడ్డి రెగ్యులర్ కేసుల మీద విచారణ చేయండి అని చెప్పేసి ఆమె సుప్రీంకోర్టు కూడా 1 సెకండ్. ఇవాళ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే తన రెగ్యులర్ కేసులు ఏదైతే ఉన్నాయో దాని మీద ఖచ్చితంగా ఆర్గ్యుమెంట్ జరగాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. ఏం చెప్తారు సార్ దాన్ని?
ఇప్పుడు అయితే ఆయన మీద సిబిఐ కోర్టు ఉంది కదా, కేసులు దాఖలైనది వాస్తవమే. 14 కేసులు ఎన్నో 16 కేసులు ఉన్నాయి. అవి రోజువారీ విచారణ జరపాలని ఇతర కేసుల్లో కూడా వచ్చినప్పుడు సుప్రీంకోర్టు అదే చెప్పింది. ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు, రోజువారీ విచారణ చేయాల్సిందే, మీరు హాజరు కాకపోతే Non bail warrant వేయాల్సింది అని సుప్రీంకోర్టు సూచించింది.
Non bailable.
ఇప్పుడు వేగవంతమైన అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే జ్యుడిషియరీ కింద కోర్టులన్నీ సుప్రీంకోర్టుకి ఆదేశాలను పాటించాల్సిందే కదా. ప్రభుత్వం అంటే ఏదో ఒక విధంగా నాన్ చేయొచ్చు, కానీ కోర్టులో లోయర్ కోర్టు నాన్ చేయలేదు కదా. చేయలేదు కాబట్టి విచారణలు అయితే జరుగుతాయి. జరిగితే కొన్ని ఇబ్బందులు ఆయన ఎదుర్కోవాల్సింది ఉంటుంది. న్యాయస్థానంలో పోరాటం, అది న్యాయస్థానం విచక్షణకు వదలాల్సిందే కానీ ఒకరు చెప్పలేం కదా.
నిన్న చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడి మీద దాడి చేస్తున్నారు. అసలు ఏంటి సార్ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ దాడులు ఏంటి, ఏం చెప్తారు?
అంటే అక్కడ ఏం సంఘటన అదైతే నాకైతే ఐడియా లేదు, ఆలోచన లేదు. అంటే ఒక పూజారిని దాడి చేయడం తప్పే, మరి ఎందుకు చేసినారో కారణాలు ఏమిటో తెలియదు. పూజారుల మీద పోయి దాడులు చేసేది తప్పు కదా.